బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బల.
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం. మనం ఎవరితో సంబంధం కలిగి ఉన్నా, వారు ఎంత మంచి వ్యక్తులు అయినా, కొన్నిసార్లు వారి వలన నిరాశపరచబడతాము, కృంగిపోతాము మరియు బాధపడతాము. వాటి వల్ల మనం అణిచివేయబడటం మరియు మన చేదుతనంతో నింపబడటం సులభం. మునుపు వారు చేసిన తప్పు విషయాలను, నచ్చని విషయాలన్నిటినీ గుర్తు చేసుకుంటాం. అవన్నీ గత బాధలైనా, గత వైఫల్యాలైనా, వారు మాట్లాడినవైనా, వారు మనతో ఎలా ప్రవర్తించినవైనా వారి నుండి బయటపడే సులువైన మార్గం వారిని కలవకపోవడం మరియు వారితో సమయం గడపటం మానేయడమే. కానీ నీవు గతాన్ని వీడాలి. ఇది కొత్త రోజు. దేవుని దయ నీపై ప్రతి ఉదయం క్రొత్తగా మనపై ఉదయిస్తుంది. ఇక జీవితంలో ముందుకి కొనసాగు. నీవు బాధలను పట్టుకొని ఉండటానికి, వారు చేసిన తప్పులపైననే దృష్టి పెట్టడానికి జీవితం చాలా చిన్నది. ఆ వ్యక్తి మనిషిగా మారటానికి కొంత అవకాశం వదలాలి. దేవుడు నీపై చూపిన దయను నీలో నీవు వారిపై కలిగి ఉండు. పగను పట్టుకోవద్దు. వారిని క్షమించి ముందుకి కొనసాగు. దయతో ఉండు. వారికి ప్రోత్సాహంను అందించు. ఉదారంగా ఉండి వారి కలలను చేరుకోవడానికి నీకు వీలైనంత సహాయం చేయు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను ఇతరులకు ఉచితంగా ఇచ్చేలా మీ దయను నాకు ఉచితంగా ఇచ్చినందుకు వందన మీకు వందనములు. మీకు వందనములు. నేను గతాన్ని వీడి క్షమించి మరియు ప్రేమించటానికి నేను ముందుకి కొనసాగగలనని మీకు వందనములు. ఇతరులతో మనిషిగా మాట్లాడడానికి సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.